Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి, ఇంకా లార్డ్ వెంకటేశ్వర స్వామిని శనివారం మనం ఎట్లా తెలుసుకున్నాం, లాస్ట్లో మనము శైలజ గారిని కూడా మనం అట్లనే తెలుసుకున్నాం. తక్కువ బడ్జెట్ లో చాలా చాలా beautiful collection and wonderful collection, sale కూడా పెట్టుకుంటే చాలా అమ్ముడు పోయే కలెక్షన్, పట్టు శారీ, ఫ్యాన్సీ శారీస్ మనకు సొంతం ఇక్కడ నుంచి. మీరు ఇక్కడ వినే రేట్లు, ఇక్కడ చూసే డిజైన్స్ మీకు ఎక్కడా దొరకవు. ఇది సూరత్ లో ఉంది, అవధ్ ఋతురాజ్. మంచిగా స్పష్టంగా వినండి. అవధులలో చాలా చాలా పేర్లు ఉంటాయి. గాంధీ అంటే గాంధీనగర్ అంటే గాంధీనగర్ ఒకటే ఉంటుందా, ఒక్కొక్క ఊర్లో ఒక ఎన్నెన్ని వీధులు ఉంటాయో అలా. అందుకే ఇక్కడ కూడా అవధ్ పేరు మీద 4-5 టెక్స్టైల్ మార్కెట్లు ఉంటాయి. దాంట్లో వచ్చేసి అవధ్ ఋతురాజ్ అనేది ఉంది. అవధ్ ఋతురాజ్లో వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో మనకు భవానీ ఫ్యాషన్ ఉంది. మీరు వచ్చిందంటే చాలా మంది రీచబుల్ కాకుండా ఆటో వాళ్ళని పట్టుకొని మోసపోతున్నారు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్నో మాటలు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఆటో వాళ్ళ నుంచి మోసపోద్దండి. మీరు వస్తున్నారా కరెక్ట్గా డైరెక్ట్ షాప్ వాళ్ళకే ఫోన్ చేయండి, వీళ్ళే వచ్చి రిసీవింగ్ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మళ్ళీ ఇంకొకటి విషయం కూడా ఏంటి అంటే, సూరత్కి వచ్చేటప్పుడు ఖచ్చితంగా పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్ పక్కాగా రాసుకున్నాను. అడ్రస్ ఎక్కడ ఉంటుంది మేడం అని అడుగుతారు. డిస్క్రిప్షన్ దీని కింద వీడియో ఉంటుంది కదా, మోర్ అని ఉంటుంది, అది కానీ క్లిక్ చేసినారంటే అక్కడ మీకు మొత్తం అడ్రస్ కూడా మీకు కనపడుతుంది, అది రాసుకొని మీరు రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అంతకు ముడుపు నా ఛానల్ ఎవరైనా ఇంకా చీరలు చూసే ముడుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రూపాయి నా రూపాయి నేను మంచి మంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి చేస్తున్నా, అది కూడా మన తెలుగు వాళ్ళు ఉండేటివే, తెలుగు మ్యానుఫ్యాక్చరింగే చేస్తున్నా. మిస్ కావద్దండి. ఇలాంటి వాళ్ళతో జోడైనారంటే మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. 100% చెప్తా, మీకు బెనిఫిటే తప్ప బెనిఫిట్ లేదని మాత్రం అనను. మీకు మీరు పల్లెటూరులో ఉన్న, సిటీలో ఉన్న, ఫారెన్ కంట్రీలో ఉన్న మీకు ఇక్కడ ఏం లిమిట్ బడ్జెట్ అనేది ఏం లేదు. హర్రామ్గా హ్యాపీగా తీసేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెట్టుకునే అవసరం లేదు. చాలా మంది క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెట్టుకుంటున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెట్టుకునే అవసరం లేదు. మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా చూడండి, ఇక ఈ ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ ఏదో నాకు చెప్పేసిండ్రు మేడం, అక్క నేను దాంట్లోనే వీడియోలోనే చెప్పేస్తాను. శైలజ గారు నాకు సస్పెన్స్ థ్రిల్లర్ పెట్టిండ్రు. ఒకసారి వినేద్దాం పదండి, వీడియో చూసేద్దాం పదండి. ఇంకా మనకి ఏమేమి చూపిస్తారు ఇంకా. నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
మేము చాలా చాలా సూపర్, అసలుకి వండర్ఫుల్ కలెక్షన్. మీరే కట్టుకున్న చీర కూడా ఈరోజు చాలా చాలా సో బ్యూటిఫుల్. ప్రైస్ చెప్తే మా వాళ్ళు కూడా ఖుషి ఖుషి అవుతారు అసలుకి.
ఇది వచ్చేసి ఫుల్ ఇప్పుడు మనకు ఆన్లైన్ లో ట్రెండ్ గా ఉన్న శారీ చూడండి. ప్యూర్ మనకు జార్జెట్ టైప్ వస్తుంది.
మధ్య మధ్యలో మళ్ళీ లైన్స్, ఇట్లా హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఇట్లా మీకు కరెక్ట్ వర్క్ కూడా వస్తుంది. మళ్ళీ కట్ వర్క్ వస్తుంది, కింద వైపు వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. Only 440 rupees.
Only 440, ₹440 మాత్రమే.
Only 440 rupees. మీకు కరెక్ట్ లెంత్ వైజ్ కూడా కరెక్ట్ గా ఉంటుంది. మళ్ళీ ఇట్లా టెజల్స్ కూడా వస్తాయి మనకు పళ్ళులో వచ్చేసి, ఇట్లా టెజల్స్ కూడా వస్తాయి.
ఓకే ఓకే, టెసల్స్. ఓకే.
చాలా సూపర్ గా ఉంటాయి. అండ్ ఈ రోజు వచ్చేసి ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ చాలా అంటే చాలా అడుగుతున్నారు కస్టమర్స్. సో కొత్త డిజైన్స్ తో పాటు వర్క్ ఆఫర్ వి చూపించబోతున్నాను.
వర్క్ ఆఫర్, ఏం ఆఫర్ అప్ప మాకు చెప్పండి.
వర్క్ ఆఫర్ and offer and పట్టు కలెక్షన్ ఎలాగో. అండ్ మీ అందరికి పెద్ద గొప్ప గొప్ప పెద్ద గుడ్ న్యూస్ అన్నట్టు ఈ రోజు. సో చాలా మంది వెయిట్ చేస్తున్నారు గుడ్ న్యూస్ ఏంటా అని చెప్పేసి. ఎస్ ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ మీకు వచ్చేసి ఈ సంక్రాంతి ఆఫర్ కింద GST free, GST లేదన్నట్టు.
GST లేదు.
సో ఎన్ని లక్షలు తీసుకుంటారో తీసుకోండి.
వారే వా, ఇక కొనుక్కోండి.
So no GST. So ఇదైతే గుర్తుపెట్టుకోండి.
Okay okay
ఈరోజు వచ్చేసి పట్టు కలెక్షన్ చూపించబోతున్నాను.
okay
ఏంటంటే అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు బిజినెస్ చేస్తున్నారు కదండి, బిజినెస్ లో కొంచెం మీరు ఓపిక అనేది నేర్చుకోండి.
okay.
చాలా మంది కస్టమర్స్ పార్సల్ తీసుకుంటారు, నెక్స్ట్ డే అక్క సేల్ కావడం లేదని కాల్ చేస్తారు. నెక్స్ట్ ఒక్కరే రోజులో ఎట్లా సేల్ అవుతాయండి? కొంచెం ఓపిక అనేది పట్టండి, మీకు తప్పకుండా సేల్ అనేది అవుతుంది.
అంతే.
అండ్ ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ కాల్ చేస్తారు, అక్క రిపీట్ ఆర్డర్ పెట్టాలి, స్టాక్ మొత్తం స్టాక్ అవుట్ అయిపోయింది అంటారు. అట్లా మీకు కొంచెం టైం తీసుకోండి. బిజినెస్ లో మీకు ఓపిక అనేది ఉండాలండి. ఈ రోజు రాగానే ఈ రోజు మీకు సేల్ అనేది కాదు. ఇప్పుడు మన షాప్లలో చూడండి, పెద్ద పెద్ద షోరూమ్లలో చూడండి, రెగ్యులర్ గా మీరు కొన్నిసార్లు పోండి, ఒక 2-3 సార్లు పోండి, ఒక 10 రోజులలో మీరు వెళ్తే మీరు చూసిన కలెక్షనే ఉంటుంది, చూసిన కలెక్షన్ అయితే మీరు చూస్తూనే ఉంటారు.
అదే అదైతే నిజం.
అదే కొన్ని రోజుల తర్వాత వెళ్ళి చూడండి, ఆ కలెక్షన్ అయిపోయింది అంటారు. సో ఎంత పెద్ద వాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఓపిక అనేది కంపల్సరీ ఉండాలండి. ఇలా రాగానే అలా సేల్ అయితే కాదు, నేనైతే చెప్పదలుచుకున్నాను. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే, మా దగ్గర రిటర్న్ ఆప్షన్ లేదు. అయినా కూడా కొంతమంది మేధావులు మాకు రిటర్న్ పెట్టారు. సో అది స్టాక్ అనేది చెక్ చేస్తే 200 రూపాయలకు మేము పంపిస్తే దాని మీద 1000 రూపాయలు అని పెట్టారు. అండ్ డోలా వచ్చేసి 350 మేము పెడితే దాని మీద 1200 అని పెట్టారు. పక్కన వచ్చేసి ఫిక్స్డ్ ట్యాగ్ కూడా పెట్టారు. సో అంతంత మార్జిన్ పెట్టి సేల్ చేస్తే మీకు ఎలాంటి సేల్ అవుతుంది? షాప్ లో కంటే కూడా ఇళ్లలో సేల్ చేసేవారు అంత మార్జిన్ పెట్టుకుంటే ఎట్లా అండి మీకు సేల్ అవుతుంది? అందుకే మీకు స్టాక్ మిగిలిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు తక్కువ మార్జిన్ పెడితేనే మీకు అనేది స్టాక్ తొందరగా అమ్ముడుపోతుంది, మీకు ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది, మళ్ళీ రిపీట్ రిపీట్ మీ బిజినెస్ కంటిన్యూ అనేది ఉంటుంది. సో మార్జిన్ అనేది కొంచెం తక్కువగా పెట్టుకోండి.
అదైతే నిజం.
సో నా అందరినీ ఉద్దేశించి నేను చెప్పడం లేదు. సో మాకు కొంచెం స్టాక్ రిటర్న్ రావడం వల్ల మేము చెక్ చేస్తాం, ఆ రేట్లు చూసి మేమే షాక్ అయిపోయినాం, అసలు ఏంటి ఈ రేట్లు అని చెప్పేసి.
ఓహో,
సో దయచేసి తక్కువ మార్జిన్ పెట్టండి, ఫాస్ట్ సేల్ చేయండి, మళ్ళీ ఫాస్ట్ ఆర్డర్ పెట్టండి. మీకోసం ఎప్పటికప్పుడు ఆఫర్లు అయితే మన భవానీ ఫ్యాషన్లో ఉంటుంది. అండ్ ముందు గుర్తుపెట్టుకోండి, GST free ఈ వీడియోకి అయితే.
ఓకే ఓకే, GST లేదు, ఎంతనే తీసుకోండి ఇక.
సో ఫటాఫట్ అండ్ ధనాధన్ కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ మన శనివారం వచ్చిందంటేనే మీకు పట్టు కలెక్షన్ గుర్తు వస్తుంది కదా.
Okay
సో పట్టు కాకుండా నేను ఈరోజు ఫ్యాన్సీ కలెక్షన్ కూడా చూపించబోతున్నాను. సో నేను కట్టుకున్న శారీ ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి.
ఓకే
సో నేను కట్టుకున్న శారీ వచ్చేసి సో ఇలాగ మీకు వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో కలర్స్ చూడండి, దీంట్లో కలర్స్ అనేది చూపిస్తున్నాను. 6 Colours వస్తాయి.
first. ఓకే
ఇలాగ బెల్ట్ వస్తుంది చూడండి, బెల్ట్ సపరేట్ ప్యాకింగ్ అనేది వస్తుంది ఇట్లాగా.
ఓకే
సో చూడండి,
అబ్బా భలే ఉంది కదా.
అండ్ బెల్ట్ వస్తుంది ఫ్యాన్సీ, ఓన్లీ 440 రూపీస్.
ఓన్లీ 440, 440 రూపాయలు మాత్రమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది 440 రూపాయలు. ఈ కలర్స్ అలా అదుర్స్ అదుర్స్ అనాల్సిందే మీరు.
And నెక్స్ట్ చూడండి, ధమాకా ఆఫర్ ఓన్లీ 399,
399 శారీ.
399. అండ్ బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంది చూడొచ్చు.
ఓకే,
బ్లౌజ్ కూడా ఇలాగా వర్క్ బ్లౌజ్ ఎంత సూపర్గా ఉంది చూడండి. ఫ్లవర్ కాన్సెప్ట్, మళ్ళీ మనకు కట్ వర్క్ వచ్చేసింది. కట్ వర్క్ వస్తే మనకు చాలా స్పెషల్ లుక్ అనేది వస్తుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక చూడొచ్చు.
అవును అవును,
ఓన్లీ 399 రూపీస్ ఇది.
399 మాత్రమే చూడండి. ఇదైతే చూడండి, మీరు చూస్తున్నారు కదా, 399 మాత్రమే.
అండ్ సేమ్ ప్యాటర్న్, ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ మనకు కొంచెం చేంజ్ అయింది చూడండి.
ఓకే,
సేమ్ ప్యాటర్న్ వస్తుంది మనకు. చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇదంతా బ్రాసో, న్యూ బ్రాసో కలెక్షన్ అనమాట.
new brasso collection.
New brasso collection. So చూడండి, ఇది కూడా మనకు చాలా సూపర్గా ఉంటుంది.
Okay,
దీనికి సంబంధించి వర్క్ బ్లౌజ్ కూడా వావ్, కట్ వర్క్ చాలా డిఫరెంట్ వచ్చింది చూడండి. విత్ మనకు సీక్వెన్సీ కూడా వచ్చింది.
అవును, ఇదైతే ఇంకా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చేసింది.
సో డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చింది చూడండి.
అవును,
ఇలా కూడా ఫ్యాన్సీలో అన్నిట్లో మనకు 6 6 వస్తాయి.
ఇది దీని ప్రైస్ చెప్పండి సార్ గారు.
399,
399, 399 చూడండి.
399 రూపీస్ మాత్రమే.
ఇదైతే మనకు చూడండి మళ్ళీ మనకి లెలిన్లా.
సో చూడండి, లెనిన్, లెనిన్లో చూడండి.
ఓ లెలిన్లా చాలా మంది ఇంకా ఎదురు చూస్తున్నది. ఇదైతే
సో చూడండి, ఓన్లీ 299, 299.
299 మాత్రమే.
And wonderful design concept అయితే సూపర్గా ఉంది. సో చూడొచ్చు, మనకు స్టార్టింగ్లో బ్లౌజ్ అనేది వచ్చింది చూడండి.
ఎదురు చూసేతలకల్లా ఇది పండగనే ఇదైతే నిజంగా. 299 మాత్రమే మనకు.
Offer 50% off plus new GST. So ఈ టైంని మాత్రం యూజ్ చేసుకోండి తప్పకుండా. సో చూడండి ఎంత సూపర్గా ఉందో, కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, చాలా సూపర్గా ఉంటుంది. లెనిన్లో కూడా మీకు 8 పీసెస్ వస్తాయి, 8 పీసెస్ వస్తాయి.
లెనిన్లో కూడా 8 పీసెస్ వస్తాయి. దీంట్లో కూడా మనకు 8 పీసులు వస్తాయి ఏంటో చూడండి దీనికి.
సో నెక్స్ట్ చూడండి, లెనిన్లోనే మనకి ఇంకా చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర 50 డిజైన్స్ వరకు ఉన్నాయి.
నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
సో అన్ని మీకు వీడియో లెనిన్లోనే వస్తుంది.
ఇది ఏ క్లాత్?
Linen fabric, soft linen fabric.
ఇది కూడా linen. Okay, soft linen fabric అంటూ చూడండి.
So చూడండి, జరీ వస్తుంది ఇట్లా మనకు మొత్తం. ఫ్లవర్ కాన్సెప్ట్ కావాలంటే ఫ్లవర్, మీకు ఎలా అంటే అలా, ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీ, చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి దీంట్లో, చాలా డిజైన్స్
నెక్స్ట్ అబ్బా ఇది కూడా లెలిన్.
మనం చూడండి. నెక్స్ట్ వచ్చేసి లెనిన్లోనే మనకు డిఫరెంట్ డిజైన్ అన్నమాట. చెప్పాను కదా దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయని.
ఓకే, అది బ్లౌజు, ఇది శారీస్.
బ్లౌజ్
భలే ఉంది కదండి.
చూడండి, చూడండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు.
ఓకే
అండ్ లుక్ వైజ్ కూడా చూడండి, అఫీషియల్ లుక్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. లెనిన్ ఫ్యాబ్రిక్ మనకి చూడండి, ఇట్లా జరీ కాన్సెప్ట్ బాగుంటుంది మనకి.
ఓకే, అవును, ఇది కొంచెం ఫ్లవర్ ప్యాటర్న్ టైప్లో ఉంది మనకు. జెరీ కూడా వచ్చేసింది. ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా దగ్గర.
అండ్ నెక్స్ట్ చూడండి, అందరి ఫేవరెట్ శారీ వచ్చేసి
అవు అప్ప, ఇదైతే నాకైతే ఫోన్లు నాకు మోగినాయి ఇవైతే చీరలు.
Viscose georgette, pure viscose georgette. Colour combination అయితే అదృష్టం అని చెప్పొచ్చు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి దీంట్లో, ఒక 10 to 15 designs వరకు ఉన్నాయి.
ఓకే.
మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. శారీ మొత్తం చూడండి, ఇది వచ్చేసి బార్డర్ అన్నమాట.
ఓకే.
బార్డర్ మనకు పళ్ళు అనేది దీంట్లో రన్నింగ్ లోనే వస్తుంది.
సో చూడండి, మొత్తం మనకు జరీ కాన్సెప్ట్లో వస్తుంది. అండ్ లుక్ వైజ్ కూడా చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. మనకు బ్లాక్ అండ్ రెడ్లో వచ్చింది. అండ్ దీనికి సంబంధించి మనం బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్
ఓకే, బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ కూడా సింపుల్గా మనకు బార్డర్ టైప్లోనే.
బార్డర్ టైప్లో వచ్చింది, కాంట్రాస్ట్లో వచ్చింది. చాలా సూపర్గా ఉంది. దీంట్లో ఇంకా చాలా ఉన్నాయి రకాలు. సో మీరు వీడియో కాల్లో హాయిగా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో చూడండి,
చూడండి, మనకు వీడియో కాల్లో మరియు లైవ్లో మీరు హ్యాపీగా సెలెక్షన్.
సెలెక్షన్ చేయొచ్చు. దీంట్లో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో
ఆహా, ఇంకోటి కూడా సూపర్ ఉంది అసలుకే. అండ్ ఇంకా మనకి చూడండి చిలక పచ్చ నెమ్మల బ్లూ కలర్.
చూడండి. ఇప్పుడు ఫుల్
అసలు లాస్ట్కి ఇవి ఇట్లా చెప్పి చెప్పి తెలుగే మర్చిపోతున్నాం మనం, ఇది ఏమంటారో కూడా గుర్తు రానట్టుగా.
సో లుక్ వైజ్ కూడా చూడండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ప్యూర్ విస్కోస్, చాలా అంటే చాలా లైట్ వెయిట్.
బాగుంది
చాలా మంది కస్టమర్స్ రిసీవ్ చేసుకున్నాక మేడం లైట్ వెయిట్ చూసామండి, ఇదేంటండి ఇంత మరి లైట్ వెయిట్ ఉంది శారీ అంటున్నారు. సో చూడండి,
చూడండి, లైట్ వెయిట్ చూసామండి, మళ్ళీ ఇంత లైట్ వెయిట్ ఉన్నాయని చెప్తున్నారంటే చూడండి.
అండ్ చూడండి సిల్వర్ పట్టులో మీకు చూడండి, ఇది వచ్చేసి 650,
650.
650 రూపీ.
ఓకే.
సో చూడొచ్చు, మొత్తం మనకు కాన్సెప్ట్ సూపర్ ఉంటుంది. మొత్తం మనకు ఇలా వీవింగ్ అనేది వస్తుంది.
బాబా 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 బాబా.
సో చూడండి ఎంత బాగుందో. బార్డర్ వైజ్ కూడా మనకు దీంట్లో 6, 4 అట్లా వస్తాయి. సో మీరు తీసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం 1000 బుట్ట అదేనా?
1000 బుట్ట శారీస్. దీంట్లో మనకు బార్డర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
అవును.
సో చూడండి, సేమ్ ప్రైస్ బట్ GST మనకు ఫ్రీ అన్నమాట.
ఓకే, చేంజ్ని బట్టి
సో చూడొచ్చు. సో చూడండి, ఇది వచ్చేసి మనకు
GST free అంటే చూడండి మనకు ఇది మనకు దీంట్లో ప్రైస్ మాత్రం ఏం తక్కువ లేదు, same to same price.
same Price.
మళ్ళీ గుర్తుపెట్టుకొని GST మాత్రమే లేదు మనకు. సంక్రాంతి ఆఫర్ కింద మనకు GST లేకుండా మనకు ఇచ్చేసిండ్రు.
సో చూడండి, ఇది కూడా మనకు
చూడండి, చాలా మంది ఇది ఫుల్ గానం ఉంది. ఇవల్ల శారీస్ అల్లా ఫుల్ ట్రెండీలో ఉండేసినాయి.
ఓన్లీ 699.
వల్ల చాలా మందికి స్టాక్ అందక మళ్ళా మళ్ళా చేపించి అమ్ముతున్నారు వీళ్ళు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
సో చూడండి, 699 ఇది ప్రైస్ 699.
699, 699 అంటే చూడండి ఇదైతే మనకు
అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, ఇందులో చాలా ఈ రోజు వచ్చేసి అన్ని హిట్ డిజైన్స్ మీ ముందుకు తీసుకొచ్చిన. సో చూడండి, అన్ని హిట్ డిజైన్స్ అన్నమాట. మీరు ఇలా తీసుకోమని అలా స్టాక్ అవుట్ కావాలి, అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చాను. సో ఇది కూడా చూడండి,
ఇలా తీసుకుని అలా స్టాక్ అవుట్ కావాలంటే చూడండి మీకైతే అలా తీసుకొచ్చేసిందంటే 699, 699 అంటే చూడండి ఇదైతే మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా.
ఇది కూడా మనకు సేమ్ 699 రూపీస్. సో అందరు మెచ్చే కలెక్షనే ఈ శారీకి వచ్చేసి. ఇది కూడా మనకు లేస్ ప్యాటర్న్లో 799,
799 ఇదైతే.
799. సో చూడండి లుక్ వైజ్ కూడా ఎలా ఉంటుంది అనేసి. సో అన్నిటి క్లాత్ చెప్పడం లేదు అనుకుంటున్నారు, అన్ని కూడా మనకు సాఫ్ట్ పట్టుకు సంబంధించిన క్లాతే. సో మీరు వీడియో కాల్ చేసినప్పుడు క్లాత్ ఏంటి అదంతా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాము. సో టైం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి.
799 మాత్రమే చూడండి. ఇది మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి కూడా శారీ చూస్తుంది.
నెక్స్ట్ న్యూ కాన్సెప్ట్ చూడండి, ఈ డిజైన్ కూడా మనకు same price, same price.
okay, same price ఇది
Look wise కూడా చూడండి మనకు బార్డర్ ఎలా ఉందో, ఓన్లీ 799.
799. ఇది కూడా చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు, సూపర్గా ఉంది మనకు.
చూడండి ఎగ్దమ్ ఒక్క దాని మించి ఒకటి ఈ చీరలు తీసుకున్న వాళ్ళు ఎవరు, ఈ ఆఫర్ GST లేదు, అందరు తలుస్తుంటారు అసలుకి ఇప్పుడు. ఇంకా చూడండి నెక్స్ట్ ఇంకొక సారీ. ఇది సారీ పేరు వచ్చి
ఇది వచ్చేసి మనకి అన్ని సిల్వర్ క్వీన్ టైప్లోనే వస్తాయి, సిల్వర్ కాన్సెప్ట్లోనే అన్నీ.
ఓకే okay silver.
అంటే చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్ వస్తుంది. సో చూడండి, బార్డర్ మనకు కాంట్రాస్ట్లో ఫుల్ షైనబుల్గా సేమ్ ప్రైస్ మనకు 799.
Okay 799.
almost ఈరోజు 799లోనే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో సేమ్ మనకి ఇది కూడా 799,
799 ఇది కూడా.
799.
ఓకే
సో చూడండి, అన్నీ కూడా హిట్ కలెక్షన్ చూపిస్తున్నాను ఈరోజు. సేమ్ ప్రైస్ ఇది కూడా మనకు 799.
ఇది కూడా 799. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి 799. మీరు ఈ వల్ల మిస్ కావద్దండి అబ్బా అసలుకి.
చూడండి, ఇది కూడా మనకు చాలా ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్, ట్రెండింగ్ లోటస్ శారీస్.
ఓకే ఇది కూడా
ఇది కూడా మనకు సేమ్ ప్రైస్,
ఇవల్ల ఫుల్ ఫేమస్, మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ ఉన్న శారీస్.
రిపీట్ ఆర్డర్స్ ఉన్న శారీస్.
సంక్రాంతికి మనకి GST లేకుండా మన దగ్గరకు తీసుకుని వచ్చినారు శైలజ గారు. చూడండి
సో చూడండి, నెక్స్ట్ వచ్చేసి సితారా పట్టులో, సితారా పట్టు సేమ్ ప్రైస్ మనకు
సితారా పట్టు. ఓకే సితారా పట్టు ఏ ప్రైస్ ఇది? సేమ్ ప్రైస్ 799, 700.
799, 799.
ఇప్పుడు మనం టోటల్ సాధ్యమైనంత వరకు 799లోనే చూసేసిన.
799లోనే ఆల్మోస్ట్ ఉన్నాయి.
అవునవును.
50% 799 ఉన్నాయి.
ఓకే చూడండి మనకు ఎలా ఉందో లోపల కూడా చూడొచ్చు మీరు.
చూడండి, సో చూడండి, ఇది వచ్చేసి మనకు కేరీ ప్యాటర్న్ వస్తుంది.
కేరీ ప్యాటర్న్.
సో ఇది కూడా మనకు 3 బార్డర్స్ లేయర్స్ టైప్లో ఉంది. చూడండి ఎంత సూపర్గా ఉందో, 3 బార్డర్స్ టైప్లో అండ్ రిచ్ టైప్ వస్తుంది.
అవును
ఇది కూడా మనకు సేమ్ ఆఫర్లోనే, ఆఫర్ శారీస్ అనమాట అన్నీ కూడా మీకు.
ఇది కూడా ఆఫర్. ఓకే
సో చూడండి, మన దగ్గర డైలీ వేర్ కూడా ఉంటాయి. సో డైలీ వేర్ కలెక్షన్ కూడా మీరు తీసుకోవచ్చు వీటితో పాటు. సో మీరు ఎంత బడ్జెట్ వరకు తీసుకుంటే దాంట్లో daily wear work blouses and అన్ని కలెక్షన్స్ తీసుకోవచ్చు మీరు.
ఓకే ఓకే
సో చూడండి, ఇది కూడా మనకు సేమ్ కాన్సెప్ట్లో చూడండి రెడ్ కలర్లో వచ్చింది.
ఓకే
సో అన్నీ కూడా దీంట్లో బ్రైట్ సూపర్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
అబ్బా
సో చూడండి, ఇది కూడా మనకు సేమ్ ప్రైస్.
చాలా చాలా హైలైట్లో ఉన్నాయి అసలు నిజంగా. చూడండి ఫ్రెండ్స్ అసలుకి ఎలా ఉందో చూడొచ్చు కదా.
90% అందరు స్క్రీన్ షాట్ పెట్టి సెండ్ చేస్తున్నారు, అక్క బిల్ వేసి పెట్టండి టైం లేదని చెప్పేసి, ఎందుకంటే పొంగల్ సీజన్ కదా, సో అందుకని. సో చూడండి, ఇది కూడా మనకు సేమ్ ప్రైస్ 799,
799 చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. 799 మనకు ఎక్దమ్ చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అసలుకి.
రీజనబుల్ ప్రైస్ అసలుకి. సో 799 అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి 899 సీరియల్ ప్యాటర్న్లో 899.
899, 899.
సో చూడండి,
అబ్బా ఏం సీర, పింక్ అంటేనే ఆడవాళ్ళకి 99% పింక్ మస్తు మనసు లాగుతుంది.
99% పింక్ ఉంటుంది.
కానీ పింక్ అంటే నాకు ఇష్టం లేదు, మళ్ళీ చెప్తా. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతారు మీకు పింక్ అంటే ఇష్టమా అని, అందుకే పింక్ కాదు నాది వైట్.
సో చూడండి, ఇది కూడా మనకు సిల్వర్ కాన్సెప్ట్ ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీ. సో చూడండి, ఇది కూడా 899 ప్రైస్ గుర్తుపెట్టుకోండి.
అబ్బా సూపర్ ఉన్నాయి ఎగ్దమ్.
అండ్ ఇది కూడా చాలా ఫుల్ ట్రెండ్లో ఉన్న శారీస్, ఇవి కూడా సేమ్ ప్రైస్ మనకు 899.
899 చూడండి ఇది కూడా మనకు.
అసలు పోయిన వీడియోకి అయితే స్టాక్ అవుట్ అయిపోయింది 2 డేస్లోనే, మళ్ళీ చేయించాము. సో చూడండి, సూపర్గా ఉంటుంది డిజైన్ అయితే.
చూడండి పోయిన వీడియో చాలా చాలా బాగుంది. అంటే చూడండి, మనకి వల్ల మనకు ఫుల్ బాగా ఫేమస్ అయినవి మళ్ళీ రిపీట్గా చాలామంది చేపించి మళ్ళీ పెట్టిండ్రు.
రిపీట్గా చేపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి ఫుల్ సిల్వర్లో వస్తుంది, బ్రైడల్ పట్టుకు సంబంధించిన కలెక్షన్.
మళ్ళీ స్టాక్
సో బ్రైడల్ సిల్వర్ చూడండి ఎంత సూపర్గా ఉందో.
ఈడ దొరికే కలెక్షన్లు మీకు ఎక్కడ దొరకవు ఈ రేట్లు అసలుకి. చూడండి, 850 రూపాయలు మాత్రమే. ఇది కూడా కదా కొత్తది కదా, ఇది న్యూ కలెక్షన్ కదా ఇది.
న్యూ కలెక్షన్. అండ్ నెక్స్ట్ చూడండి, సూపర్ సూపర్ ఉంటుంది ఈ కలెక్షన్ అయితే. చాలా షైనబుల్గా అసలుకి 3000కి అమ్ముకున్నా కూడా తక్కువనే చెప్పొచ్చు. ఓన్లీ 899, 899.
899 మాత్రమే.
సో చూడండి పళ్ళు ఎట్లా వచ్చింది, శారీ మొత్తం మనకు గ్రాండ్ లుక్లో ఉంటుంది. And sari all over open చేసి చూపిస్తున్నాను చూడండి.
okay.
ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకు భలే ఉంది చూడండి, సూపర్ వచ్చింది
అవును, 1 మీటర్ ఉంది బ్లౌజ్ కూడా ఇది.
చూడండి. లుక్ వైజ్ కూడా ఎట్లా ఉందనేసి. దీంట్లో అన్ని మంచి డార్క్ కలర్స్ వస్తాయి, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే, డార్క్ కలర్స్ వస్తాయి, చాలా సూపర్ బాగుంది అసలు నిజంగా చాలా చాలా మస్తుగా ఉన్నాయి అసలుకి ఇవైతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇంకా నెక్స్ట్ చూడండి, ఇవి కూడా అన్నీ కూడా మనకు బ్రైడల్ కాన్సెప్ట్లోనే, సింపుల్ ఏం లేవు పట్టు కలెక్షన్స్ అన్నీ కూడా మనకు. చూడండి ఇది మీనాకారి శారీ చూడండి, ఇది కూడా మనకి
మీనాకారి శారీ
మీనాకారి పట్టు. సో చూడండి ఇది కూడా మనకు చాలా సూపర్గా ఉంటుంది. సేమ్ ఆఫర్ ప్రైస్లోనే 899.
899, 899 మాత్రమే. చూడండి ఇదైతే మనకు చూడండి ఎలా ఉందో శారీ చూడొచ్చు మీరు.
And next beautiful design చూడండి.
చాలా చాలా చాలా
అసలు రెండు కళ్ళు సరిపోవు ఈ వీడియోకి మాత్రం, చాలా కలెక్షన్ చూపిస్తున్నాము, అన్ని కలెక్షన్స్
అందరూ నిమిషం కూడా ఒక కన్నిట మర్సనట్టు చూస్తారు నాకు తెలిసి అయితే ఇది.
చూడండి. ఇది కూడా మస్తు సూపర్గా ఉంటుంది డిజైన్ చూడండి. మనకు మొత్తం బార్డర్లో వచ్చేసి పికాక్ వచ్చింది, ఎక్స్ట్రాడినరీ లుక్ అనేది వచ్చింది చూడండి శారీకి, ఎంత సూపర్గా ఉందో.
చాలా చాలా బాగుంది నిజంగా, చాలా మస్తుగానే ఉంది అసలుకి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు మెల్ల ఒకసారి. ఏదో ఈ శారీ మొత్తం టోటల్గా. మళ్ళీ నెక్స్ట్ ఇంకో
అండ్ హై రేంజ్ శారీస్ ఇవి. హై రేంజ్ అంటే మనకు ఒక 1500 హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, అవి కూడా మీకు తక్కువలో ఇస్తున్నాము, ఓన్లీ 999, ఓన్లీ 999.
999, 999, డబల్ బార్డర్. మళ్ళీ
సో చూడండి
చూడండి, మనకు డబల్ బార్డర్ అని ఎట్లా అంటారంటే గీతలు గీతలు వచ్చినాయి కదా, అందుకు డబల్ బార్డర్ అంటారు దీనిలోనే.
డబల్ బార్డర్ అనేది వస్తుంది. సో చూడండి ఎంత సూపర్గా ఉందో మన కలర్ కాంబినేషన్ అయితే.
నిజంటే
సో చూడండి ఇంకా బ్రైడల్ కలెక్షన్ ఇంకా ఉంది, సో అవి కూడా చూపిస్తాను ఎంత సూపర్గా ఉందనేసి.
ఓ హిట్ డిజైన్సే అన్నీ.
చాలా చాలా.
ఎవరో ఈ ఆఫర్లు యూజ్ చేసుకొని పెట్టుకుని అమ్ముకునే తలు పైసలే పైసలు అని 100%.
సో చూడండి ఇది కూడా మీకు చాలా సూపర్గా వచ్చింది.
ఓకే
పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు అనేది వచ్చింది.
ఫ్రెండ్స్, ఇవాళ చూస్తున్నారు కదా, అసలుకి మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కానీ.
సేమ్ ఇది కూడా మనం 799లో చూపించాం, 899, ఇది 999 సీరియల్గా చూపిస్తున్నాను చూడండి.
అవును, 999,
ఇవి వచ్చేసి ఫుల్ కాస్ట్లీ శారీస్, వచ్చేసి 999 ప్రైస్లో.
999 ఇదైతే. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. చాలా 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 బాగున్నాయి.
సో ఇంకా చూడండి కలెక్షన్స్, ఇది కూడా మనకు ఓన్లీ 999లో.
ఓకే, అబ్బా 999, ఇది కూడా 999.
సో ఇంకా కూడా ఉన్నాయి ఆఫర్ శారీస్, ఇవే అని కాదు, జస్ట్ హిట్ శారీసే మీకు చూపిస్తున్నాను.
ఆహాహాహాహా.
ఇంకా ఇంకా కొత్త కలెక్షన్ కూడా చూపిస్తాం మేము వీడియో కాల్ చేసినప్పుడు మీకు.
ఓకే చూడండి, మనకు ఇవల్ల మనకు మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇంకా మోర్ డిజైన్స్ అనేవి ఇంకా మస్తుగానే ఉన్నాయి.
సో చూడండి, ఇది కూడా చాలా హిట్ డిజైన్ అన్నమాట. సో ఈ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. ఇది కూడా మనకు ఓన్లీ 999.
అబ్బా 999, ఇది కూడా మనకు 999. మనకి 750, 850, 999 శారీస్ రేట్స్ అనేవి క్లియర్గా మనకు మెన్షన్ చేసేసిండ్రు శైలజ గారు. అసలుకి సూపర్ సూపర్గా ఉన్నాయి అసలుకి, ఒకదాని మించి ఒకటి. ఎంత సూపర్గా ఉన్నాయంటే అంత సూపర్.
అండ్ చూడండి పైతానీ కలెక్షన్ కూడా అసలు చాలా చాలా ఉంటాయి పైతానికి సంబంధించి కలెక్షన్స్ కూడా మళ్ళీ వచ్చేసింది.
ఓ మళ్ళీ వచ్చింది ఇది.
పైతానీలో కూడా చాలా ఉంటాయి.
ఇదైతే నిజంగా
సో చూడండి బార్డర్ వైజ్ కూడా చాలా సూపర్ ఉంటుంది శారీ. చూడండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే పైతానీ శారీస్ మళ్ళీ వచ్చేసినాయి మన గురించి.
సో పైతానీ కూడా చాలా ట్రెండ్లో ఉంది ఇప్పుడు, సో కావాలంటే మీరు తీసుకోవచ్చు వీటిలలో కూడా.
ఓకే ఓకే శైలజ గారు, ఇంకా లాస్ట్ 1-2 క్వశ్చన్స్ మన వాళ్ళకి ఏమైనా చెప్పాలి అనుకుంటే మీరు చెప్పొచ్చు.
మన వాళ్ళకి వచ్చేసి ఈ శారీకి సంక్రాంతి వరకు GST free, ఇదైతే చెప్పాను, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. అండ్ మెయిన్ చెప్పవలసింది ఏంటంటే మన ఛానల్ చూసి అండ్ చాలా మంది మీ వీడియోస్ చూసి చాలా మంది సూరత్కి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఎన్నో వందల మంది వస్తారు. కానీ మా మాటలు విని మమ్మల్ని నమ్మి ఇంత దూరం వచ్చిన వాళ్ళు షాప్కి వచ్చి దారిలో మిస్ అయ్యి ఆటో వాళ్ళు చెప్పిన మాటలు విని వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మోసపోయి మాకు కాల్ చేస్తున్నారు, అక్క ఇట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది ఏమైనా చేస్తారా, ఇట్లా ఇన్ని లక్షలు మోసపోయినామని చెప్పేసి. అంత అయిపోయినాక మాకు కాల్ చేసి ఏం లాభం అండి, మా మాటలు వినేగా మీరు ఇంత దూరం వచ్చింది. మేము మరి డైరెక్ట్ షాప్కి రావచ్చు కదా మీరు, మధ్యలో ఎందుకు వాళ్ళు 30 రూపాయలు 40 రూపాయలు అంటే వాళ్ళ మాటలు వెళ్ళిపోతున్నారు. మనిషికి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండద్దండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
రైట్.
మంచిగా మీరు ఇంత కష్టపడి సంపాదించిన పైసల్ని మీరు వృధా చేసుకోకండి.
ఓకే నిజంగా అది మాత్రం నేను ఎన్నో మార్లు చెప్పినా నువ్వు కూడా
ఎంతోమంది కాల్ చేస్తారు మాకు, కానీ ఈ షాప్ వరకు రాలేరు
ఇంకా వాళ్ళని మనం చెప్పి చెప్పి మనం చెప్తూనే ఉన్నాం, వాళ్ళ అనుభవం వాళ్ళ దాంట్లో ఎవరు అలర్ట్గుంటే వాళ్ళు రాగలుగుతారు అంతే.
వాళ్ళు.
ఇంకా
అది దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. సూరత్కి వచ్చే వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, 30% చేయాలి, రిమైనింగ్ 70 అక్కడికి వచ్చాక చేయొచ్చు.
క్యాష్ ఆన్ డెలివరీ ఉందా శైలజ గారు? Okay, thank you so much Shailaja గారు. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. ఇక కళ్ళు మాత్రం ఇంకా జిగేలు జిగేలు బాగా బెస్ట్ కలెక్షన్స్, చాలా తక్కువ రేట్లో, GST కూడా లేదు మీకు. ఇంకా వండర్ఫుల్ కలెక్షన్, ఇంకా మీరు మిస్ కావద్దండి. ఇంకా సంక్రాంతి వరకే కాబట్టి ఇంకా పటా పటా ఫోన్ చేయండి, వీడియో కాల్ లైవ్లో హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.